నల్గొండ జిల్లా కేంద్రంలో ఫోటోగ్రాఫర్ గా జీవనోపాధి గడుపుతున్న గద్దిపాటి సురేష్ ని అతి కిరాతకంగా నరికి హత్య చేసిన గుర్తు తెలియని దుండగులను గుర్తించి ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని ఉమ్మడి నల్గొండ జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాపర్తి శ్రీనివాస్ గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఫోటోగ్రాఫర్ సురేష్ హత్యకు నిరసనగా సూర్యాపేట పట్టణ ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కొక్కుల సురేష్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో గీతాంజలి కాంప్లెక్స్ లో మణికంఠ లేజర్ కలర్ ల్యాబ్ నిర్వహిస్తున్న సురేష్ ఎంతో మందికి ఉపాధి కల్పించడమే కాకుండా అసోసియేషన్ కు ఎంతో సహకరిస్తూ తోడుండే మంచి వ్యక్తి సురేష్ అన్నారు. అలాంటి వ్యక్తిని అత్యంత కిరాతకంగా చంపడాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫోటోగ్రాఫర్లందరం ఖండిస్తున్నామని తెలిపారు. తక్షణమే నిందితులను గుర్తించి శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో RR lab Girish, Shekhar, Redin lab Srinivas, Varun colour lab Varun, Padmalaya Srinivas, Srikanth, Durgarao, Gangaraju, Pasha mixing, Nazeer mixing, Madhuri, Nagesh, Hanumanthu, Subhash mixing, Srikanth, Bommala Nagaraju, Anjali, Chandrasekhar, Kokku Suresh, Satyam, Lakshmi, Durga, Ravi, Suryapet association సభ్యులు పాల్గొన్నారు.
మణికంఠ కలర్ ల్యాబ్ సురేష్ గారిని ఇద్దరు దుండగులు రాత్రి షాప్ బంద్ చేసే టైంలో మరి వారి షాప్లోకి చొరబడి అత్యంత కిరాతకంగా మరి కత్తితో పొడిసి వారిని హత్య చేయడం తెలంగాణ రాష్ట్ర ఫోటోగ్రాఫర్ల సంక్షేమ సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇది ఒక ఫోటోగ్రాఫర్ మీద జరిగిన దాడే కాదు, యావత్ ఫోటోగ్రాఫర్ల మీద జరిగిన దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. ఏదేమైనా కానీ ఒక వ్యక్తిని చంపడం అనేది ఇది అత్యంత కిరాతకం. మరి తన పని తను చేసుకుని బ్రతుకుతూ ఉన్న మరి సురేష్ గారు మరి ఫోటోగ్రాఫర్లకి అన్ని విషయాలలో మరి ల్యాబ్ నుండి ఎంతో సహకారం అందిస్తున్న మంచి వ్యక్తి. తనను చంపడం అనేది చాలా దుర్మార్గమైన చర్యని మరి ఖండిస్తూ ఉన్నాము. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా మరి చట్టాలు మరి దోషులను పట్టుకోవాలని చెప్పేసి మరి అత్యంత కిరాతకంగా 12 పోట్లు చంపాయి పొడిచారని చెప్పి తెలిసింది. మరి దోషులు వాళ్ళు ఎవరైనా సరే వారిని పట్టుకొని శిక్షించాలని చెప్పేసి ఈరోజు సూర్యాపేట పట్టణ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్షులు శేఖర్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా సూర్యాపేట అసోసియేషన్లో ఉన్న ఫోటోగ్రాఫర్ అందరం కలిసి తోటి ఫోటోగ్రాఫర్కి నివాళులు అర్పిస్తూ ఈ హత్యను ఖండిస్తూ మరి వారికి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈరోజు స్టూడియోలన్నీ బంద్ చేసి మా ఫోటోగ్రాఫర్ల ఐక్యతని తెలియజేస్తూ మరి దోషుల్ని పట్టుకొని మరొకసారి కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ మీ రాపర్తి శ్రీనివాస్ గౌడ్, మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
అసోసియేషన్ తరఫున సురేష్కు జరిగినటువంటి అన్యాయం మేమందరం ఖండిస్తూ ఈ నిరసనను తెలియజేస్తున్నాం. సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట జిల్లా నుంచి మేమందరం తెలియజేస్తున్నాం మా తరఫున. Thank you.
Nalgonda జిల్లాలో నల్గొండలో సురేష్ హత్య జరిగినందుకు సూర్యాపేట నుంచి చాలా బాధాకరంగా ఉంది మాకు. వారికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. సూర్యాపేట పట్టణంలోని ఫోటోగ్రాఫర్లందరూ సురేష్ జరిగిన హత్యను ఖండిస్తూ నిరసనగా నివాళులర్పించడానికి అందరం వెళ్తున్నాం. దీన్ని త్వరగా
సురేష్ గారు, సురేష్ గారు, సురేష్ గారు, సురేష్ గారు, సురేష్ గారు, ఫోటోగ్రాఫర్ న్యాయం జరగాలి. సురేష్ గారికి దోషులను వెంటనే శిక్షించాలి. సురేష్ హత్య చేసిన నిందితులను వెంటనే, సురేష్ హత్య చేసిన వెంటనే నిందితులను, సురేష్ హత్య చేసిన నిందితులను.